లెగ్ స్పిన్నర్ యుజ్వేంద్ర చాహల్తో డేటింగ్ వార్తల వేళ రేడియో జాకీ మహ్వష్ చేసిన పోస్ట్ మరోసారి నెటిజన్ల దృష్టిని ఆకర్షించింది. కోల్కతాతో జరిగిన మ్యాచ్లో ఈ పంజాబ్ బౌలర్ అద్భుతంగా రాణించిన సంగతి తెలిసిందే. మ్యాచ్ అనంతరం చాహల్ను ప్రశంసిస్తూ మహ్వష్ తన ఇన్స్టా స్టోరీలో ఓ పోస్ట్ చేసింది. అతనితో కలిసి దిగిన సెల్ఫీని షేర్ చేసిన ఆమె, నీ టాలెంట్ మామూలుగా లేదు, అందుకే ఐపీఎల్లో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్గా గుర్తింపు సాధించావు అని రాసుకొచ్చింది. ప్రస్తుతం ఈ పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది. ఇటీవల ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్ మ్యాచ్లను చాహల్, మహ్వష్ కలిసి వీక్షించిన సంగతి తెలిసిందే. దీంతో వీరు ప్రేమలో ఉన్నట్లు ఊహాగానాలు మొదలవగా ఈ ప్రచారాన్ని వీరిద్దరూ ఖండించారు. అయితే ఈ మధ్య చాహల్ ఆడుతున్న ఐపీఎల్ మ్యాచ్లకు మహ్వష్ వచ్చి గ్యాలరీలో సందడి చేస్తోంది. దీంతో వీరి ప్రేమ బంధం నిజమేనేమో అంటూ నెటిజన్లు గుసగుసలు ఆడుకుంటున్నారు. ఇక కోల్కతా పంజాబ్ మధ్య జరిగిన మ్యాచ్లో చాహల్ చెలరేగిపోయాడు. తన స్పిన్ మాయాజాలంతో ఏకంగా 4 వికెట్లు పడగొట్టి మ్యాచ్ను మలుపు తిప్పాడు. దీంతో పంజాబ్ తన 111 పరుగుల స్వల్ప స్కోర్ను కాపాడుకుని సరికొత్త రికార్డు సృష్టించింది.